Hi Hello అండి, welcome to HAASHIKA VLOGS. మంచి చికెన్ కర్రీలోకి, మటన్ కర్రీలోకి, బోటీ కర్రీలోకి మెత్తటి చపాతీ తినాలని ఎవరికి ఉండదు చెప్పండి. చిన్నపిల్లలు సైతం ఎంతో ఈజీగా తినగలిగే మెత్తటి మృదువైన చపాతీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. మా పాప అయితే చాలా ఎంజాయ్ చేస్తూ తింటుంది కదా. ఇక్కడ చూస్తున్నట్టు చపాతీ చేసి చూడండి, సాయంత్రం అయినా కూడా అంతే మెత్తగా అంతే సాఫ్ట్గా ఉంటాయన్నమాట. చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. రెసిపీని ఫుల్గా చూడండి, స్కిప్ చేయకండి. ఫస్ట్ అయితే మా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? చపాతీ పిండి కలుపుకోవడానికి ఇలా లోతుగా పొడవుగా ఉండే గిన్నె తీసుకోండి. పిండి బయటికి రాకుండా ఉంటుందన్నమాట. ఇక్కడ మనం తీసుకున్న క్వాంటిటీ వచ్చేసి అర కేజీ వరకు కూడా గోధుమ పిండి తీసుకున్నానండి. ఇక్కడ నేను వాడింది ఆశీర్వాద్ ఆటా అన్నమాట. 2 కప్పుల గోధుమ పిండికి ఒక 4 స్పూన్ల ఆయిల్ అయితే పడుతుందండి. ఆయిల్ కావాలి అనుకున్న వాళ్ళు ఆయిల్ వేసుకోవచ్చు, నెయ్యి కావాలనుకున్న వాళ్ళు నెయ్యి వేసుకోవచ్చు. రెండు వద్దు అనుకుంటే స్కిప్ చేసేయండి. చపాతీ పిండి కలుపుకునేటప్పుడు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం అండి, ఉప్పు చాలా తక్కువగా వేసుకోవాలండి. మనం ఆల్రెడీ కూడా కర్రీలో సాల్ట్ వేసుకుంటాము. నంచుకునేటప్పుడు నోటికి ఉప్పగా అవ్వకుండా ఉప్పు తక్కువగా వేసుకోండి. మనం వేసిన ఉప్పు నూనె పిండికి బాగా పట్టేటట్టు ఒక 5 నిమిషాల వరకు కూడా కలుపుకోవాలి. వాటర్ మనం ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నామో అదే కప్పుతో వాటర్ తీసుకోవాలండి. 2 కప్పుల వరకు మనం పిండి తీసుకున్నాం కదండి, ఒక కప్పు వరకు వాటర్ పట్టేస్తాయి అన్నమాట. వాటర్ కూడా ఎప్పుడు కూడా ఒకేసారి వేసేయకూడదండి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ అదంతా కలుపుకున్న తర్వాత మళ్ళీ వేసుకోవాలి. ఇలా ఉండలన్నీ కూడా చిదుముకుంటూ మళ్ళీ వాటర్ వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలన్నమాట. మనకి చపాతీ అనేది నూనె వేస్తేనో నెయ్యి వేస్తేనో మెత్తగా వచ్చేదండి. పిండి కలుపుకునే దానిలోనే చపాతీ మృదువుగా మెత్తగా వస్తుందన్నమాట. ఈసారి మీ ఇంట్లో చపాతీ చేసేటప్పుడు ఈ విధంగా చేయండి. మీ ఇంట్లో వాళ్ళంతా కూడా మీకు ఒక లైక్ కొట్టేస్తారు, అంత టేస్టీగా ఉంటాయి అన్నమాట. చూసారు కదండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఉండలు కలుపుకుంటూ చిదుముకుంటూ కొద్దిగా వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి నీళ్లు పోసేసి చపాతీ పిండి కలిపేసుకుంటే చపాతీలు గట్టిగా వస్తాయండి. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. షుగర్ ఉన్న వాళ్ళకైనా, హార్ట్ పేషెంట్స్కైనా, బరువు తగ్గాలనుకునే వారికి చపాతీ ఒక మంచి డైట్ ఫుడ్ అని చెప్పుకోవచ్చండి. చాలా చాలా మంచిదన్నమాట ఆరోగ్యానికి. మనం ఎలా కలుపుతూ ఉండగానే మన చేతిలోనే గట్టిపడిపోతుందండి పిండి. నేను చెప్పిన విధంగా పిండి కలిపినట్లయితే చూసారు కదా, ఇలా గట్టిగా అయిపోయిన తర్వాత ఒక 10-15 నిమిషాల పాటు కలుపుతూనే ఉండాలండి. మనకప్పుడు ఇలా సాఫ్ట్గా అయిపోతుందన్నమాట.
పిండి కలుపుకున్న తర్వాత అరగంట గంట పాటైనా అలా వదిలేయండి. అప్పుడే మనకు చపాతీ మృదువుగా వస్తాయన్నమాట. అప్పటికి ఇప్పటికీ చూసారు కదండి, చాలా తేడా ఉంది. ఇప్పుడు ఎంత సాఫ్ట్గా ఉందో చూసారా. చాలామంది కూడా చపాతీ చేసేటప్పుడు కొద్దిగా అటు ఇటుగా రౌండ్ షేప్లో చాలా తక్కువ మందికి వస్తుంది కదండి. ఈ వీడియో చూస్తూ మీరు చపాతీ చేస్తే కనుక ఫస్ట్ టైం వంట చేసే వాళ్ళైనా, ఫస్ట్ టైం చపాతీ చేసే వాళ్ళైనా కూడా ఈజీగా ప్రిపేర్ చేసేస్తారు. నేను ఇంతకు ముందు వీడియోలో కూడా చెప్పానండి, బయట ఫుడ్ తినడం ఆరోగ్యానికి అంత మంచిది కాదండి. పెద్దవాళ్ళకైనా మనకైనా ఇంట్లో శుచిగా శుభ్రంగా చేసుకుని తింటే అంతకి మించిన ఆరోగ్యం ఇంకొకటి లేదండి. వీలున్న వాళ్ళు ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుని హోమ్లీ ఫుడ్ తినండి, ఆరోగ్యంగా ఉండండి. చూసారు కదా, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా చాక్తో కట్ చేసుకుంటే మనకి పర్ఫెక్ట్ షేప్లో వస్తాయండి చపాతీ. ఎప్పుడూ కూడా మనకి చేత్తో తీసుకునే కంటే ఇలా చాక్తో కట్ చేసుకుంటే చాలా ఈజీగా ఉంటుంది. ఇక్కడ నేను తీసుకున్న పిండి వచ్చేసి ఆశీర్వాద్ ఆటా అండి. నేను ఎప్పుడూ చపాతీ చేసినా కూడా, పూరీ చేసినా కూడా ఆశీర్వాద్ గోధుమ పిండినే వాడతాను. చాలా మెత్తగా మృదువుగా వస్తాయన్నమాట. మనం ఆయిల్ వేసుకోకపోయినా కూడా చాలా టేస్టీగా ఉంటాయండి. చూసారు కదా, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా కట్ చేసుకుని రౌండ్గా బాల్స్ షేప్లో పెట్టుకుందాము పక్కన. ఇప్పుడు చపాతీని ఎలా రౌండ్గా చేసుకోవాలో ఈ వీడియోలో మీకు క్లారిటీగా చూపిస్తానన్నమాట. పిల్లలకైనా మనకైనా గోధుమ పిండి ఆరోగ్యానికి చాలా మంచిదండి. మలబద్ధకం సమస్య ఉంటుంది కదండి, అటువంటి వారికి గోధుమ దోశ కానీ చపాతీ కానీ చేసి పెట్టండి, మంచి ఫలితం అయితే ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం చపాతీని ప్రిపేర్ చేసుకుందాము. చపాతీని ప్రిపేర్ చేయడానికి ఇలాంటి చెక్క పీట కానీ మంచిగా టైల్స్ మీద కానీ ఇలా పిండి అద్దుకుంటూ మన చేతిలోనే రౌండ్ షేప్లో ఉండని చేసుకోవాలండి. ఇలా చూసారు కదా, పిండి వేసుకుంటూ మళ్ళీ అద్దుకుంటూ మళ్ళీ ఇంకో సైడ్కి టర్న్ చేసుకుంటూ ఇలా చపాతీని ప్రిపేర్ చేసుకోవాలి. చాలా చాలా ఈజీ ప్రాసెస్ అండి. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మీ ఇంట్లో చపాతీని ఏ కర్రీతో తింటారో, ఎవరికి ఏ కర్రీతో తినడం అంటే ఇష్టమో కింద కామెంట్ చేయండి. నాకైతే బంగాళదుంప కర్రీతో అయితే చపాతీ తినడం చాలా చాలా ఇష్టమండి. ఈ రోజైతే మా ఇంట్లో బోటి కర్రీ, మటన్ కర్రీ ఉన్నాయన్నమాట. చపాతీ ఎప్పుడు కూడా బాగా పలుచగా ఉండకూడదండి, బాగా దలసరిగా ఉండకూడదు. వీడియోలో చూపిస్తున్నట్లుగా చేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. మంట హై ఫ్లేమ్లో పెట్టుకున్న తర్వాత ఇలా పొగలు రావాలండి. పొగలు వచ్చిన తర్వాత మంట లో టు మీడియం ఫ్లేమ్కి టర్న్ చేసుకుని ఇలా చపాతీని కాల్చుకోవడమే. చపాతీకి ఎక్కువ నూనె వేసేయకూడదండి, 2-3 చుక్కలు ఆయిల్ అయితే సరిపోతుందన్నమాట. చూసారు కదా ఎంత బాగా వస్తున్నాయో.
మనం పిండి కలుపుకునే విధానంలోనే ఉందండి చపాతీ మెత్తగా రావడం, గట్టిగా రావడం, కొన్ని కొన్నిసార్లు కరకరలాడుతూ రావడం అంతా కూడా మనం పిండి కలుపుకునే దానిలోనే ఉంటుందన్నమాట. నేను చెప్పినట్టుగా పిండి కలిపి చూడండి, చపాతీ చేసి చూడండి, ఎంత పర్ఫెక్ట్గా వస్తుందో మీరే చెప్తారు. కింద కామెంట్ బాక్స్లో అక్క చాలా బాగా వచ్చాయి, చాలా బాగా వచ్చాయి, చాలా బాగా చేశారు అని మీరే కామెంట్ చేస్తారన్నమాట. ఇక్కడ అయితే నేను బోటి కర్రీ మటన్ కర్రీతో తిని చూపిస్తానండి. ఎంత టేస్టీగా ఉన్నాయో, ఎంత మెత్తగా ఉన్నాయో కూడా మీరే చూస్తారు. మా పిల్లలు చాలా చాలా ఎంజాయ్ చేస్తూ తిన్నారు. చూసారు కదండి, ప్రతి చపాతీ కూడా ఎంత రౌండ్గా వచ్చాయో. మటన్ కర్రీతో తింటే చాలా చాలా టేస్టీగా ఉందండి. మళ్ళీ బోటీ కర్రీతో తింటే ఇంకా టేస్టీగా అనిపించింది. చపాతీ చేయడం చాలా చాలా ఈజీ ప్రాసెస్ కదండి, తప్పకుండా ట్రై చేయండి. ఇలాంటి మరెన్నో ఈజీ ఈజీ రెసిపీస్ కోసం HAASHIKA VLOGS ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోకి ఒక లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. చాలామంది పెద్దవాళ్ళని ఉప్పు కారాలు తినొద్దు అంటారు కదండి. అటువంటి వారు శనగపిండి చట్నీతో కానీ, చపాతీలో ఉప్పు వేసుకోకుండా శనగపిండి చట్నీతో తింటే చాలా టేస్టీగా ఉంటాయండి. మా అమ్మమ్మ గారు అయితే శనగపిండి చట్నీ చపాతీ చాలా చాలా ఇష్టంగా తింటారన్నమాట. మంచి కాంబినేషన్ అండి, చాలా చాలా రుచిగా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. మీ ఇంట్లో పెద్దవాళ్ళకి కూడా చెప్పండి. చపాతీ తింటే ఒంటికి వేడి చేసేస్తుంది, మోషన్ సరిగ్గా అవ్వదు అని ఇప్పటికీ కూడా చాలామంది అనుకుంటారు కదండి. చపాతీ వేడి చేయదండి, హెల్త్కి చాలా మంచిది. ఎదిగే పిల్లలకైతే ఇంకా మంచిదండి. తప్పకుండా ట్రై చేస్తారు కదా. మా పిల్లలు చూసారు కదండి ఎంత ఇష్టంగా తింటున్నారో. ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా చపాతీ కనుక చేస్తే ఉదయం చేసిన చపాతీ అయినా రాత్రికి మెత్తగానే ఉంటుందండి. అంత మెత్తగా ఉంటుందన్నమాట. మా చిన్న పాప చూడండి ఎంత ఇష్టంగా తింటుందో. లైక్ చేయండి. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.